హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇరాన్కి అమెరికాకి యుద్ధం జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇరాన్లో అణుబాంబులు తయారు చేస్తున్నారని అమెరికా ఇరాన్ మీద యుద్ధం చేస్తుంది. బట్ ఇరాన్ మాత్రం అణుబాంబులను పాకిస్తాన్లో దాచిందని చాలా మంది వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఇరాను ఇజ్రాయెల్ మధ్య వారు, ఇరాన్ మీద అమెరికా దాడి చేయడం, దీని మీద నేను ఆల్రెడీ ఒక 6-7 వీడియోలు చేశాను. సో ఇప్పుడు కొత్తగా ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే ఇరాన్ తన న్యూక్లియర్ బాంబులు కావచ్చు, లేకపోతే యురేనియం నిల్వలు కావచ్చు, అది పాకిస్తాన్లో దాచిపెట్టింది. ఎందుకంటే ఇరాన్కి పాకిస్తాన్కి మధ్య 790 కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది అన్నమాట. సో పాకిస్తాన్లోకి తీసుకుపోవడం అనేది పెద్ద విషయం కాదు, పాకిస్తాన్ కానీ ఒప్పుకుంటే. సో జనరల్గా ఇరాన్కి పాకిస్తాన్కి మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. కాకపోతే ఈ యుద్ధంలో ఇరాన్ని పాకిస్తాన్ డైరెక్ట్గా సపోర్ట్ చేయలేదు. బట్ ఇజ్రాయెల్ అటాక్ని పాకిస్తాన్ ఖండించింది. అయితే ఇరాన్కి ఏంటంటే అమెరికా అవసరం కూడా ఉంది. ఆల్రెడీ ట్రంప్ నోబెల్ ప్రైజ్ని కూడా నామినేషన్ కూడా పాకిస్తానే చేసింది. మొన్న యుద్ధానికి ముందే పాకిస్తాన్ ప్రెసిడెంటు అసీం మున్నీర్తో లంచ్ మీటింగ్ కూడా ట్రంప్ ఏర్పాటు చేశాడు. ఆ సందర్భంగా ఒకరినొకరు ఇద్దరు పొగుడుకున్నారు. అంటే ఈ దేశాల వ్యవహారాలు ఎలా ఉంటాయంటే కాంప్లెక్స్గా ఉంటాయి. సింపుల్గా మనం ఏదో 1-to-1 వీళ్ళిద్దరు శత్రువులు వీళ్ళిద్దరు మిత్రులు అని చెప్పేయలేం. అనేక కాంప్లెక్స్ సిచ్యువేషన్లో ఉంటాయన్నమాట. వాళ్ళకి స్ట్రాటజిక్ అవసరాలు ఉంటాయి, తర్వాత వాళ్ళ దేశంలో డొమెస్టిక్ అవసరాలు ఉంటాయి, రెండోది ఎకనామికల్గా ఆధారపడి ఉంటారు ఫండ్కి. ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్ చాలా క్రైసిస్లో ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉంది.
యా.
వాళ్ళు బెయిల్అవుట్ అంటారు, బెయిల్అవుట్ ప్యాకేజీల వల్లనే బతుకుతున్నారు వాళ్ళు. అంటే ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ఇప్పటి వరకు 25 సార్లు బెయిల్అవుట్ ఇచ్చింది వాళ్ళకి. మరోవైపు చైనా ఒక $100 బిలియన్ అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టింది. అంటే $30 బిలియన్ అప్పు ఇచ్చింది, ఒక $70 బిలియన్ ఇన్వెస్ట్ చేసింది చైనా. సో ఇప్పుడు అమెరికా కూడా, వాళ్ళు అమెరికా లేకపోతే ఐఎంఎఫ్ అప్పు ఇవ్వదు, వరల్డ్ బ్యాంక్ అప్పు ఇవ్వదు. అమెరికా అనుకుంటేనే అవి ఇస్తాయి తప్ప వాళ్ళు లేకపోతే ఇవ్వరు. అందువల్ల అమెరికా అవసరం పాకిస్తాన్కు ఉంది. కానీ ఇరాన్ ఇప్పుడు పాకిస్తాన్లో బాంబులు దాచిపెట్టిందని ఒక వార్త వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజం అనేది మనం పరిశీలిద్దాం. మామూలుగా ఇప్పుడు నేను గత 10 రోజుల నుంచి నాకేం పని లేదు, మొత్తం నేను ఈ యుద్ధం మీదనే వార్తలు చూడడం చదవడం చేస్తున్నాను.
ఓకే.
సో దీంట్లో కొత్తగా ఇప్పుడు ఏం వార్త వస్తుందంటే, మామూలుగా దీనికి నేపథ్యం కొంచెం చెప్పుకోవాలంటే అసలు అమెరికా ఇజ్రాయెల్ ఎందుకు ఇరాన్ మీద దాడి చేసింది? యాక్చువల్గా ఏంటంటే ఇరాన్ దగ్గర యురేనియం నిల్వలు 60% ప్యూరిటీ ఉన్న నిల్వలు ఉన్నాయి అనేది చెప్తారు. మామూలుగా న్యూక్లియర్ వెపన్ గ్రేడ్ యురేనియం అంటారు. అంటే న్యూక్లియర్ బాంబు తయారు చేయడానికి యురేనియంను వాడతారు. ఈ యురేనియం అనేది బేసిక్గా 238 అంటారు దాని నెంబర్. యురేనియం 238 అనేది బేసిక్ మెటల్ అనమాట, యురేనియం మెటల్.
ఓకే.
దీన్ని సివిల్ అవసరాలకి, సివిల్ ఎనర్జీ అంటారు, న్యూక్లియర్ ఎనర్జీ కావచ్చు, ఐసోటైప్ మెడికల్ ఐసోటోప్ తయారు చేయడం కావచ్చు, అంటే క్యాన్సర్లో వాడే ఐసోటోపుల్ని దీని ద్వారా తయారు చేస్తారు. అట్లాగే స్పేస్ రీసెర్చ్లో తయారు చేస్తారు, కొన్ని రియాక్టర్ల దీంట్లో తయారు చేస్తారు. ఇలాగా దీన్ని సివిల్ అంటే మిలిటరీ పర్పస్లకు కాకుండా సివిల్ పర్పస్లకు కూడా యురేనియంని వాడతారు. ఆ యురేనియం వాడాలంటే దాన్ని 3 నుంచి 5% వరకు ప్యూరిఫై చేస్తే సరిపోతుంది. లేదు దాని మీద రీసెర్చ్ చేయాలి రియాక్టర్లలో ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు 20% ప్యూరిఫై చేస్తే సరిపోతుంది. కానీ ఇరాన్ ఏం చేసిందంటే 60% ప్యూరిఫై చేసింది.
ఓకే.
అంటే ఇరాన్ ప్లాన్ ఏంది, 60% ఎందుకు చేసిందంటే ఈ న్యూక్లియర్ బాంబు తయారు కావాలంటే 90% చేయాలి, ప్యూరిఫై చేయాలి. 60% చేయడం చాలా టైం పడుతుంది. 60 నుంచి 90% చేయడానికి 2 వారాల నుంచి నెల లోపల చేసేయచ్చు అనమాట. అంటే ఎప్పుడు అనుకున్నా న్యూక్లియర్ బాంబు త్వరగా తయారు చేయడానికి రెడీగా ఒక 400 కేజీల యురేనియం 60% ప్యూరిఫై చేసిన యురేనియం నిల్వల్ని వాళ్ళు పెట్టుకున్నారు. దీన్ని ధ్వంసం చేయకపోతే ఇది మన దేశం మీదకి ఏమైనా బాంబు వేస్తుందేమో అని ఇజ్రాయెల్ ముందుగానే ప్రీఎంప్టివ్ స్ట్రైక్ అంటారు దాన్ని. ప్రీఎంప్టివ్ అంటే ఇతను నా మీద దాడి చేస్తాడేమో డౌట్ వచ్చి నేను ముందు దాడి చేయడం. సో అలాగా దాడి చేశారు. అది కూడా ఎప్పుడు చేశారు, ఇరాన్ ఒక పక్క చర్చలకు అమెరికాతో వెళ్తుంది. అమెరికా ప్రతినిధి Steve Witkoff, Iran foreign minister Abbas Araghchi, వీళ్ళిద్దరూ 5 సార్లు చర్చలు జరిపారు ఒమన్ అనే దేశంలో. ఆరోసారి జూన్ 15న జరపాలి. ఈ లోపల జూన్ 13న ఇజ్రాయెల్ అటాక్ చేసింది ఇరాన్ని. ఎందుకు చేసింది? చర్చలు జరుపుతున్నారుగా వాళ్ళు, వాళ్ళేమి మేము చర్చలకి రామని లేదు కదా. అట్లాగే 2015లో ఒబామా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వీళ్ళు 5 దేశాలతో ఒప్పందం చేసుకున్నారు. ఎవరు? ఇరాన్ వాళ్ళు. 5 దేశాలు ఏవంటే యునైటెడ్ నేషన్స్ జనరల్ కౌన్సిల్, అంటే దాన్ని భద్రతా మండలి అంటాం తెలుగులో. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో 5 పర్మనెంట్ దేశాలు ఉంటారు. వాళ్ళని P5 అని పిలుస్తారు. America, UK, Russia, China, France, plus 2 country, 2 అంటే జర్మనీ, EU, European union. ఈ మొత్తం 7 గ్రూప్స్తో ఇరాను ఒక ఒప్పందం చేసుకుంది. కాంప్రహెన్సివ్ ట్రీటీ అంటారు దాన్ని. ఈ ఒప్పందం జాయింట్ కాంప్రహెన్సివ్ ట్రీటీ అంటారు. ఆ ట్రీటీలో ఏంటంటే మేము మాకు అవసరమైన ఈ 3-5% వరకే ప్యూరిఫై చేస్తాము, అంతకంటే చేయము అనేది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ అని ఒక సంస్థ ఉంటుంది. వాళ్ళు వివిధ దేశాల్లో అణుబాంబులు తయారు చేస్తున్నారా లేదనేది పర్యవేక్షిస్తూ ఉంటారు. వాళ్ళని మా దేశంలో ఇన్స్పెక్షన్ అలౌ చేస్తామని ఇరాన్ ఒప్పుకునింది. వాళ్ళు వచ్చి లాస్ట్ ఇయర్ కూడా 15 టైమ్స్ ఇన్స్పెక్షన్ చేశారు. సో ఈ ఒప్పందాన్ని బ్రేక్ చేసింది ఎవరు? ట్రంపే. ట్రంప్ 2018లో బ్రేక్ చేశాడు. ఎందుకు చేశాడో ఎవరికి తెలియదు. తర్వాత శాంతి చర్చలకు వెళ్తున్న, అంటే ఈ పీస్ టాక్స్లో వెళ్తున్న ఇరాన్ మీద ఇజ్రాయెల్ ఎందుకు దాడి చేసింది? లాజిక్ లేదు. అంటే వాళ్ళ ఉద్దేశం, అమెరికా ఉద్దేశం, ఇజ్రాయెల్ ఉద్దేశం ఇరాన్ని ఎదగనీయకూడదు, ఇరాన్ని దెబ్బ కొట్టాలి అన్న ఉద్దేశం తప్ప ఇరాన్ని న్యూక్లియర్ బాంబు లేకుండా చేయాలి అనే ఉద్దేశం లేదు అనేది ఎక్కువ మంది ఇంటర్నేషనల్గా దగ్గరగా ఉన్న పరిశీలిస్తున్నట్టు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఏమైంది, యుద్ధం జరుగుతుంటే వీళ్ళు ఫస్ట్లో బాగా దెబ్బతిన్నారు. ఎందుకంటే ఇరాన్ ఊహించలే, మనం శాంతి చర్చలు చేస్తున్నాం, మన మీద ఎవడు దాడి చేస్తాడు అనుకున్నాం, అది ఇరాన్ ఫెయిల్యూర్. సో వాళ్ళు వచ్చి బాగానే డ్యామేజ్ చేయగలిగారు. సైంటిస్టులను చంపేశారు, ఆర్ముడ్ చీపులతో సహా ఆర్మీ ఆఫీసర్లను చంపేశారు, ఇంటెలిజెన్స్ అధికారులను చంపేశారు, తర్వాత పేద ప్రజల్ని, మామూలు పిల్లల్ని వాళ్ళందరినీ చంపేశారు. వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద బాంబులు వేశారు, ఆయిల్ మీద, దారుల మీద, నేషనల్ హైవేస్, తర్వాత వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్స్, ఎయిర్పోర్ట్లు భయంకరంగా ధ్వంసం చేశారు ఫస్ట్ 12 గంటల్లో. దాంతో ఇరాన్ మేల్కొని ఇరాన్ కూడా అటాక్ చేయడం మొదలుపెట్టింది. దాంతో ఇజ్రాయెల్ కూడా పెద్ద నష్టమే జరిగింది. ఇప్పుడు ఇజ్రాయెల్ పరిస్థితి ఏంటంటే ఇట్లాగే కంటిన్యూ అయితే ఇరాన్ ఇబ్బంది పెడుతుందని అమెరికాని రిక్వెస్ట్ చేశారు, మీరు వచ్చి అటాక్ చేయండి అని. ఎందుకంటే వీళ్ళ దగ్గర బంకర్ బస్టర్ బాంబ్ అనేది ఇజ్రాయెల్ దగ్గర లేదు. బంకర్ బస్టర్ బాంబ్ అంటే అర్థం ఏంటంటే ఒక 200 అడుగుల లోతులో వెళ్ళి కొట్టాలి. వీళ్ళు ఈ మెటీరియల్ అంతా యురేనియం మెటీరియల్ 300 అడుగుల లోతులో పెట్టారు వీళ్ళు. అంత లోతులో కొట్టే బంకర్ బస్టర్ బాంబు ఇజ్రాయెల్ దగ్గర లేదు. అందుకని అమెరికాని అడిగారు. ట్రంప్ ఫస్ట్లో 2 వారాలు టైం ఇచ్చి సడన్గా 22 గంటల్లో అటాక్ చేసేసాడు. 14 బంకర్ బస్టర్ బాంబులు వేశారనమాట 3 వాట్ల మీద, ఫర్దో, నతాంజ్ అండ్ ఇస్ఫహాన్ అనే 3 సైట్ల మీద బాంబులు వేశారు. సో దాంతో ధ్వంసం చేశామని చెప్తున్నారు. ఇప్పుడు అమెరికాలోనే డిఫెన్స్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది, మిలిటరీ ఇంటెలిజెన్స్, వాళ్ళేమో అసలు ధ్వంసం కాలేదు మెటీరియల్, అంత లోతులకి వెళ్ళలేదని వాళ్ళు చెప్తున్నారు. ట్రంప్ ఏమో లేదు మేము కంప్లీట్గా ఓబ్లిటరేటెడ్ అనే పదం వాడాడు ఆయన, అంటే కంప్లీట్గా ధ్వంసం చేసేసామని ఆయన చెప్తున్నారు. ఇరాన్లో ఏమో మేము దాని ముందే తరలించేసాం, మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాని మీద చేయబోతున్నట్టు తరలించేసామని చెప్తున్నారు. ఇప్పుడు ఈ తరలించింది ఎక్కడికి తరలించారు అనేది ఇప్పుడు అందరికీ క్వశ్చన్ అనమాట.
Question mark.
వీడు మళ్ళీ తయారు చేస్తాడేమో అనే భయం మళ్ళీ వచ్చింది. ఎందుకంటే చర్చలకు రామంటుంది ఇరాను, ప్లస్ ఈ ఇంటర్నేషనల్ ఆటమిక్ ఏజెన్సీ ఉంది కదా, దాని నుంచి కూడా బయటకు వచ్చింది, ఇన్స్పెక్షన్ మేము అలో చేయమని చెప్తుంది ఇరాను. సో ఇప్పుడు వీళ్ళు న్యూక్లియర్ బాంబు తయారు చేస్తారు. ఎందుకు? ఇరాన్ పాయింట్ ఆఫ్ నుంచి ఆలోచిస్తే మా దగ్గర న్యూక్లియర్ బాంబు లేనందువల్లే కదా వీళ్ళు ధైర్యంగా అటాక్ చేశారు. మా దగ్గర అది ఉంటే వీళ్ళు చేసేవాళ్ళు కాదు కదా. సో మేము చేయకుండా ఉంటే ఎలాగో అటాక్ చేస్తున్నారు, అదేదో చేసేసామనుకో వీళ్ళకి ధైర్యం ఉండదు, అటాక్ చేయరు అన్న ఒక లాజిక్కి ఇరాన్ వచ్చింది. ఇరాన్ ప్రజల్లో కూడా తీవ్రంగా ఇదే అభిప్రాయం ఉందన్నమాట. గవర్నమెంట్ మీద ప్రెజర్ పెరుగుతుంది, మీరు న్యూక్లియర్ బాంబు తయారు చేయండి అని. సో అందుకని వీళ్ళ దగ్గర ఇప్పుడు 400 కేజీల యురేనియం 60% ఉంది కాబట్టి దాన్ని ఎక్కడ పెట్టున్నారు అన్న చర్చ ఇప్పుడు వచ్చింది. దీన్ని పాకిస్తాన్కి తరలించారనేది ఒకటైతే, లేదు అక్కడే ఇరాన్లోనే 500 ఎత్తున్న పర్వతం ఒకటి ఉంది, దాని పేరు పికాక్స్ మౌంటైన్ అంటారు. ఈ పికాక్స్ మౌంటైన్లో 100 మీటర్లు నుండి దాదాపు 300 పైన అడుగుల లోపల పెట్టేస్తున్నారు. దానికి ఇప్పుడు మొన్ననే 6 అడుగుల వెడల్పు, 8 అడుగుల పొడవుతో దాదాపు 4 ఎంట్రన్స్ టన్నెల్స్ చేశారు. సో అక్కడ ఇప్పుడు దీన్ని దాచారు అనేది ఒక వర్గం చెప్తుంటే, రెండో వర్గం లేదు దీన్ని పాకిస్తాన్కి తరలించారు, పాకిస్తాన్ హెల్ప్ చేస్తుంది వీళ్ళకి, ఎందుకంటే పాకిస్తాన్ అమెరికా దాడి చేస్తుందని ఊహించలేదు, అందుకే ట్రంప్కి పాకిస్తాన్ సపోర్ట్ చేసింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ అమెరికా ఇరాన్ మీద దాడి చేస్తే పాకిస్తాన్కి కూడా ఇబ్బంది, ఎందుకంటే బార్డర్ కంట్రీ వాళ్ళకి కూడా రేపు ఇబ్బంది, యుద్ధం ఇరాన్ మీద యుద్ధం జరిగితే పాకిస్తాన్కి కూడా ఇబ్బంది. అందుకని మాకు చెప్పకుండా ఇలా చేయడం అనేది పాకిస్తాన్ కోపం వచ్చిండే అవకాశం ఉంది. రెండోది ముస్లిం కంట్రీ కూడా, ఇస్లామిక్ ప్రభుత్వాలే రెండు చోట్ల ఉన్నాయి, పాకిస్తాన్లోనూ ఇక్కడ కూడా. సో ఈ మొత్తం యాంగిల్లో నుంచి ఇప్పుడు ఇరాన్లో ఉండే ఈ 400 కేజీల 60% ప్యూరిఫై అయిన ఈ 400 కేజీల యురేనియం నిల్వలు ఎక్కడ ఉన్నాయి అనేది ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే అది ఉంటే వీళ్ళు త్వరగా తయారు చేసేస్తారు. సైంటిస్టులను చంపినప్పటికీ కూడా 10 మందిని చంపేశారు న్యూక్లియర్ సైంటిస్టులని, అయినా కూడా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి త్వరగా తయారు చేస్తారు. నాలెడ్జ్ ఉన్న వాళ్ళు లేకపోతే ఏముంది, వాళ్ళు రష్యా నుంచి తెచ్చుకుంటారు, లేకపోతే నార్త్ కొరియా నుంచి తెచ్చుకుంటారు, చైనా సపోర్ట్ ఉంది, లేదా పాకిస్తాన్ నుంచి కూడా తెచ్చుకోవచ్చు. ఎవరో ఒకరు వచ్చి వాళ్ళకి చేయిస్తారు, మెటీరియల్ రెడీగా ఉంది కదా అనేది ఇప్పుడు డౌట్. ఒక పక్క ఏమో ట్రంప్ ఏమో మీకు 30 బిలియన్లు నేను అప్పిస్తాను, మీరు కంప్లీట్గా ఈ ప్రోగ్రామ్ ఆపేయండి,
Okay.